హాయ్ అండి, ఈరోజు ఒక కథ. ఇక కథలోకి వెళితే, అబ్బా పుట్టింటి దగ్గర ఉన్న సుఖమే వేరు. మన ఇష్టం వచ్చినప్పుడు లేవచ్చు, మన ఇష్టం వచ్చినప్పుడు పడుకోవచ్చు, ఇంట్లో పనులు చెయ్యాలి అనే బాధ లేదు అని బద్ధకంగా ఒళ్ళు విరుస్తూ అనన్య లేచింది. లేచావా తల్లి, కాఫీ తెమ్మంటావా అని అనన్య వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది. ఆ అమ్మ, ఫ్రెష్ అయ్యి వచ్చి తాగుతా అని అనన్య చెప్పింది. లేచి ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ కాఫీ తాగుతుంది. ఏ వంట చేయమంటావు తల్లి ఈ రోజు అని అనన్య వాళ్ళ అమ్మ అడిగింది. పాపం రోజు నువ్వే చేస్తున్నావుగా, ఈ రోజు నేను చేస్తాలే అమ్మా. ఇంటి దగ్గర నువ్వే కదనే చేసుకునేది, ఇక్కడ నేను చేస్తాలే, ఏం చేయాలో చెప్పు. అనన్య కొంచెం సేపు ఆలోచించి గుత్తి వంకాయ చెయ్యి అమ్మా, తినక చాలా రోజులయ్యింది. సరే తల్లి, ముందు టిఫిన్ చెయ్యి తల్లి. అలాగే అమ్మా. టిఫిన్ చేసి టీవీ చూస్తూ అనన్య హాల్లో కూర్చుంది. అప్పుడే కొరియర్ వచ్చింది. ఇక్కడ అనన్య అంటే ఎవరండి? నేనే అని సైన్ చేసి తీసుకుంది. నాకు ఎవరు కొరియర్ పంపించారు? మా ఆయన పేరుతో ఉంది. ఆయన నాకు కొరియర్ చేయటం ఏంటి అని ఓపెన్ చేసి చూసి షాక్ అయ్యి అలాగే ఉంది. ఏంటమ్మా ఏదో కొరియర్ వచ్చింది, ఎవరికి అని వాళ్ళ అమ్మ వచ్చి అడిగింది. నాకే అమ్మా, ఇంట్లో బోర్ కొడుతుంది అని జాబ్కి అప్లై చేశాను, సెలెక్ట్ కాలేదు అని కొరియర్ వచ్చింది. పోనీలే అమ్మా, నువ్వేం బాధపడకు, జాబ్కి సెలెక్ట్ కాకపోతే కొరియర్ రాదు అని అనన్య వాళ్ళ అమ్మకు తెలియదు పాపం. అలాగే అమ్మా, నాకు కొంచెం ల్యాప్టాప్లో పని ఉంది, నేను రూమ్లోకి వెళ్తున్నాను. అలాగే తల్లి. అనన్య వెంటనే రూమ్లోకి వెళ్ళి తలుపు పెట్టుకుంది. మళ్ళీ ఒకసారి ఆ నోటీస్ని అలాగే చూస్తుంది. కళ్ళ నుండి నీళ్లు కారి ఆ పేపర్ మీద పడుతున్నాయి. అయినా తుడుచుకోవాలనిపించట్లేదు. మొబైల్ తీసి కాల్ చేద్దామనుకొని తర్వాత వద్దు, డైరెక్ట్గా వెళ్ళి తెలుసుకుందాం అనుకుంది. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేటప్పుడు, అమ్మ నాకు ఆయనని చూడాలని ఉంది, ఇంటికి వెళ్తాను. అప్పుడే మొగుడు మీద బెంగ పెట్టుకున్నావానే? అదేం లేదమ్మా, పాపం ఒక్కడికే కష్టం అవుతుంది కదా అందుకని. సరేలే, నాన్న రాగానే చెప్పు, వెళ్ళి డ్రాప్ చేసి వస్తాడు. మళ్ళీ నాన్నకి శ్రమ ఎందుకు అమ్మా, నేనే వెళ్తాలే. నాన్న అలసిపోయి వస్తాడు, ఆయనను ఎందుకు కష్టపెట్టడం, నాన్న రాగానే చెప్పేసి నేను ఆటోలో వెళ్తాను. సరే తల్లి, నీ ఇష్టం. తల్లికి ఏ అనుమానం రాకూడదని నవ్వుతూ సరదాగా సాయంత్రం వరకు ఇంట్లో ఉండి వాళ్ళ నాన్న రాగానే చెప్పేసి బయలుదేరింది. ఎందుకు అమ్మాయి ఇంత సడన్గా వెళ్ళింది, ఏదైనా జరిగిందా అని అనన్య వాళ్ళ నాన్న అడిగాడు. లేదండి, ఏం జరగలేదు, ఎప్పటిలాగానే ఉదయం లేచి కాఫీ తాగింది, టిఫిన్ చేసింది.
ఉదయం ఏదో కొరియర్ వచ్చింది. ఏంటి అని అడిగితే ఏదో జాబ్కి అప్లై చేసిందట, సెలెక్ట్ కాలేదు అని కొరియర్ వచ్చిందని చెప్పింది. అంతే. తర్వాత ఆయనకు తినడానికి ఇబ్బంది ఉంటుంది, నేను వెళ్తాను అంది అని అనన్య అమ్మ చెప్పింది. సరేలే అంతే అయి ఉంటుంది, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అన్నాడు. చైర్లో కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్నాడు. ఏదో జరిగింది. జాబ్కి సెలెక్ట్ కాకపోతే ఎవరు కొరియర్ పంపించి మరీ చెప్పరు. ఇప్పటి వరకు వచ్చినప్పటి నుండి అల్లుడు ఇక్కడికి రాలేదు. ఫోన్ కూడా సరిగ్గా చేయలేదు. ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారా? ఇద్దరు చదువుకున్న వాళ్ళు, తెలివిగల వాళ్ళు, వాళ్ళంతటా వాళ్ళే సర్దుకుంటారు. అనవసరంగా వాళ్ళు చెప్పకముందే కలగ చేసుకుంటే గొడవ పెద్దది అవుతుంది. ఒకవేళ సీరియస్ అయితే అమ్మాయి చెప్పేది కదా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. అనన్య ఇంటికి వెళ్ళి తన దగ్గర ఉన్న తాళం చెవితో తలుపు ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది. రూమ్లోకి కూడా వెళ్లకుండా బ్యాగ్ అక్కడే పెట్టి సోఫాలో కూర్చుంది. కొంచెం సేపటికి మధు వచ్చాడు. అనన్యని చూసి చూడనట్టుగా లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తన పని తాను చేసుకుంటున్నాడు. తానే టీ పెట్టుకొని హాల్లో టీవీ చూస్తూ తాగుతున్నాడు. మధు ఏం మాట్లాడట్లేదు అని అనన్యనే లేచి నోటీస్ తీసుకువచ్చి మధు ఏంటిది అని అడిగింది. అనన్య ఫేస్ చూడకుండానే నీకు చదువు వచ్చు కదా, ఏంటో తెలియదా? సరే నా నోటితో వినాలని ఉంటే అలాగే చెప్తాను. This is divorce notice, అనగా తెలుగులో విడాకుల పత్రం. ఇప్పుడు అర్థమైంది కదా, తొందరగా సైన్ చేసి ఇస్తే కోర్టులో సబ్మిట్ చేస్తాను అని అక్కడి నుండి లేచి వెళ్తుంటే ఎందుకు విడాకులు కావాలనుకుంటున్నారో తెలుసుకోవచ్చా? నాకు బోర్ కొట్టింది. ఈ పెళ్లిపైన నీ పైన ఇంట్రెస్ట్ పోయింది, అందుకే కావాలంటున్నాను అని మధు చెప్పాడు. ఒక్కసారి నా మొహం చూసి చెప్పండి ఆ మాట అని అనన్య అంది. వెనక్కి తిరిగి అనన్యని చూస్తూ నాకు నీ మీద ఇంట్రెస్ట్ పోయింది, నాకు విడాకులు కావాలి, సరేనా? ఇప్పుడు నీ మొహం చూస్తూనే చెప్పాను, అర్థమైంది కదా? ఎంత తొందరగా సైన్ పెడితే అంత మంచిది. అసలు మీరేనా ఇలా మాట్లాడుతున్నది? నన్ను వదిలి ఉండలేనని పుట్టింటికి పంపివ్వని మీరేనా ఇలా అంటున్నది అని అనన్య అడిగింది. అప్పుడు ప్రేమ ఉంది అలా అన్నాను, ఇప్పుడు ప్రేమ లేదు ఇలా అంటున్నాను. ప్రేమ పుట్టడానికి కాదు చావడానికి కూడా ఒక్క నిమిషం చాలు అని మధు అన్నాడు. అంతలా ప్రేమ చావడానికి నేనేం చేశాను? నా మీద ఇంత సడన్గా ప్రేమ తగ్గడానికి కారణం ఏంటి అని అడిగింది. సడన్గా ఏం లేదు, ఎప్పటి నుండో అనుకుంటున్నా, కానీ నువ్వు బాధపడతావని ఊరుకున్నా. కానీ అలా అని నేను బాధపడలేను. నాతో ఉంటే అంత బాధపడుతున్నారా మీరు అని అనన్య అడిగింది. అవును అని మధు అన్నాడు. అంతలా నేను ఏం బాధ పెట్టాను మిమ్మల్ని? ఇప్పుడు అదంతా అనవసరం, నాకు డివర్స్ కావాలి, that's all. But నాకు అవసరం, I want to know. మీకు విడాకులు ఎందుకు కావాలో నాకు తెలియాలి. ఎప్పుడంటే అప్పుడు విడిపోవడానికి అంతా మీ ఇష్టం అనుకుంటున్నారా? నా ఇష్టం లేనిదే ఈ విడాకులు మీకు రావు.
నీకు అన్నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నీకు ఏం కావాలో అన్నీ ఇస్తాను. ఏవైనా కండిషన్స్ ఉంటే చెప్పు, అవి కూడా తీరుస్తాను. బట్ నాకు విడాకులు కావాలి. నేను ఎప్పుడైనా మీ నుండి డబ్బు కోరుకున్నానా? లేకపోతే నాకు ఇది కావాలి అది కావాలి అని గొడవ చేశానా? ఇప్పుడు అవన్నీ అనవసరం. ఎంత తొందరగా అర్థం చేసుకొని సైన్ పెడితే మన ఇద్దరికీ అంత మంచిది. పీస్ఫుల్గా విడిపోదాం, అనవసరంగా గొడవ చేయకు అని రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు. అనన్య అలాగే సోఫాలో కూలపడి పోయింది. కళ్ళ నుండి నీళ్లు కారుతూనే ఉన్నాయి. పుట్టింటికి వెళ్తా అంటే ఎప్పుడు ఒక్క రోజుకు మించి ఎక్కువ పంపలేదు. నువ్వు లేకుండా నేను ఉండలేను అనేవాడు. అలాంటిది 10 రోజులు మీ ఇంట్లో ఉండిరా అని అన్నప్పుడే నాకు డౌట్ వచ్చి అడిగితే, నాకు ఆఫీస్లో హెవీ వర్క్ ఉంది, చాలా బిజీగా ఉంటాను, ఇంట్లో ఒక్కదానికే బోరు కొడుతుంది, మీ ఇంటికి వెళ్ళు అని చెప్పాడు. నిజమేనేమో అనుకున్నా. కానీ అక్కడికి వెళ్ళినప్పటి నుండి ఒక్కరోజు తనంతట తాను కాల్ చేయలేదు. నేను చేస్తేనే మాట్లాడాడు. అది కూడా చాలా తక్కువ. వర్క్ ఎక్కువ ఉందేమో అని నాకు నేను సర్ది చెప్పుకున్నాను. కానీ ఇదంతా ఏంటి? ఈ విడాకులేంటి? మధు మాట్లాడే పద్ధతే మారిపోయింది. అసలు నాకు ఏమీ కానట్టు ఒక పరాయి వాడిలా మాట్లాడుతున్నాడు. అసలు ఏం జరిగింది? ఏం జరుగుతుంది? మధు ఏనా ఇలా మాట్లాడేది? తన పెళ్ళి అయినప్పటి నుండి జరిగినవన్నీ ఒక్కొక్కటిగా గుర్తు వస్తున్నాయి. అరేంజ్ మ్యారేజ్ అయినా ఎప్పుడూ అలా అనిపించేలా మధు చేయలేదు. అంత ప్రేమించాడు నన్ను. ఫస్ట్ నైట్ రోజు అనన్య, నిన్ను పెళ్లి చూపుల్లో చూడగానే ఎందుకో బాగా నచ్చేశావు. చేసుకుంటే నిన్ను తప్ప ఎవరిని చేసుకోను అని ఆ రోజే డిసైడ్ చేసుకున్నా అని చెప్పాడు. అందరూ ప్రేమించిన వాళ్ళకే I love you చెప్తారు. భార్యలకు చాలా తక్కువ మంది చెప్తారు. ఇప్పుడు నేను నీకు చెప్పాలనుకుంటున్నా, I love you Ananya అని చెప్పిన మధు ఏనా ఇలా మాట్లాడేది? పెళ్ళి అయినప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడూ నన్ను బాధ పెట్టింది లేదు. ఎంతో సరదాగా నన్ను ఆట పట్టిస్తూ ఉన్న మధు ఏనా ఇలా మాట్లాడింది? ఒకరోజు మధు అల్లరి బాగా చేస్తున్నావు, ఇలా అయితే నిన్ను వదిలేసి నేను వెళ్తాను అని చెబితే ఆ రోజంతా అన్నం తినకుండా నా మీద అలిగాడు. ఇంకోసారి అలా అనను అని ప్రామిస్ చేసిన తర్వాతే నేను తినిపిస్తే తిన్నాడు. ఇంకో రోజు నాకు జ్వరం వస్తే విలవిలలాడిపోయాడు. రోజంతా నా పక్కనే ఉండి నాకు సేవలు చేశాడు. మా అమ్మ నేను ఉంటాను, మీరు ఆఫీస్కు వెళ్ళండి బాబు అని చెప్పినా కూడా వినకుండా, లేదు అత్తయ్య, తనకు అలా ఉంటే నేను ఎలా వెళ్తాను అని నా పక్కనే కూర్చొని నిద్రపోకుండా సేవలు చేస్తూ ఉన్నాడు. మరో రోజు నేను కజిన్ పెళ్ళికి అని ఊరికి వెళ్తే నన్ను వదిలి ఉండలేక 2 రోజులకు నా కోసం వచ్చాడు. పగలు రాత్రి ఎప్పుడూ నన్ను విడిచి పెట్టేవాడు కాదు.
ఎక్కడ ఎందులో నాకు లోటు అన్నదే లేకుండా చేశాడు. నేను ఎప్పుడూ దేనికోసం బాధపడకుండా చేశాడు. నేను బాధపడితే తట్టుకునేవాడు కాదు. ఇంత మంచి భర్త దొరికినందుకు ఎంత అదృష్టవంతురాలినో అని ఎన్నిసార్లు అనుకున్నానో లెక్క కూడా లేదు. నా దిష్టే నాకు తగిలినట్టు ఉంది. మధు ఇలా మారిపోయాడంటే నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకు స్వామి నా కాపురాన్ని ఇలా చేశావు? అసలు ఏం జరిగింది? నా తప్పు లేకుండా నాకు ఎందుకు ఇంత శిక్ష వేశావు? నా మధు నాకు కావాలి. తను లేకుండా నేను ఉండలేను. పెళ్ళి అయినప్పటి నుండి ఇప్పటి వరకు తనని వదిలి ఉండలేని నేను ఇప్పుడు ఎలా ఉండాలి? నాకు మధు ప్రేమ కావాలి. ఇంకేది వద్దు. జీవితంలో నేను ఇంకేది కోరుకోను. నా మధు నాకు కావాలి. నా వల్ల కాదు తనని వదిలి ఉండడం అని ఏడుస్తూ ఏడుస్తూ ఎప్పుడు పడుకుందో కూడా తెలియదు. అలాగే సోఫాలో పడుకుంది. రూమ్లో మధు తలుపుకి ఆనుకొని అలాగే కూర్చున్నాడు. కళ్ళ నుండి నీళ్లు కారుతూ ఉన్నాయి. I'm sorry Ananya, ఇలా చేయక తప్పలేదు. నన్ను క్షమించు. ఎంత ఆలోచించినా నాకు ఇదొక్కటే మార్గం కనిపిస్తుంది. నేను చెప్పింది తప్పా రైటా నాకు తెలియదు. నీ మంచి కోసమే చేస్తున్నా. I'm sorry, please, వీలైతే నన్ను క్షమించు అని ఏడుస్తూనే ఉన్నాడు. నీ ముందు అంత కఠినంగా ఉండడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు. అందుకే నిన్ను మీ ఇంటికి 10 రోజులు పంపించాను, నన్ను నేను రెడీ చేసుకోవడానికి. నిన్ను చూసిన మొదటి క్షణంలోనే నీ ప్రేమలో పడ్డాను. నీతో సంతోషంగా గడిపిన క్షణాలు నా లైఫ్లో చాలా విలువైనవి. జీవితంలో వెనక్కి వెళ్ళే ఆప్షన్ ఉంటే అక్కడే ఆగిపోతాను, మళ్ళీ వెనక్కి రాను. నీ నవ్వు చూస్తూ నేను ఈ లోకాన్నే మర్చిపోతాను. I miss you Anu, I love you Anu. నిన్ను వదిలి ఎలా ఉండాలో నాకు తెలియట్లేదు. నువ్వు లేకుండా నేను ఇన్కంప్లీట్. కానీ నా సంతోషం కోసం నీ జీవితాన్ని బలిపెట్టలేను అని ఏడుస్తూ ఏడుస్తూ అలాగే కిందనే పడుకున్నాడు. మరుసటి రోజు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళడానికి రూమ్ నుండి మధు బయటికి వచ్చాడు. బయట చూస్తే అనన్య సోఫాలో నిద్రపోతుంది. నా వల్లనే నువ్వు ఇంత బాధపడుతున్నావని అనుకున్నప్పుడల్లా నా గుండెని ఎవరో కోసినట్టు అనిపిస్తుంది. దగ్గరికి వెళ్దాం అనుకుని మళ్ళీ వెళ్లకుండా షూ వేసుకోవడానికి వెళ్ళాడు. తలుపు చప్పడి అయినట్టు అనిపించి అనన్య లేచింది. షూ వేసుకొని నేను ఆఫీస్కి వెళ్తున్నాను, వచ్చే వరకు సైన్ చేస్తే బాగుంటుంది. ఇద్దరికి టైం వేస్ట్ చేయకు అని అనన్య ఫేస్ చూడకుండా చెప్పి మధు వెళ్ళిపోయాడు. అనన్య ఏం చెయ్యాలో అర్థం కాక అలానే కూర్చుంది. ఇప్పుడు నిజంగా నేను సైన్ చెయ్యాలా? చెయ్యకపోతే కోర్టుకి వెళ్తాడా? ఏం చెయ్యాలి? ఏం చేసుకోవడానికి ఒంట్లో ఓపిక లేదు, తినడానికి మూడ్ లేదు. అలాగే వెళ్ళి రూమ్లో బెడ్పై పడుకొని ఆలోచిస్తుంది.
ఖచ్చితంగా నాకు తెలియకుండా ఏదో జరిగింది. ఏమై ఉంటుంది అని లేచి ఏమైనా దొరుకుతుందేమో రూమ్ అంతా వెతుకుతుంది. ఇల్లు మొత్తం వెతుకుతూ చిందరవందర చేసింది. అయినా ఏమీ దొరకలేదు. చివరికి బీరువా ఓపెన్ చేసింది. ఏం దొరకలేదు. తర్వాత లాకర్ ఓపెన్ చేద్దాం అంటే అక్కడ తాళం చెవి లేదు. ఎప్పటికీ అక్కడే ఉండాలి కదా, సడన్గా తాళం చెవి ఎందుకు తీసుకెళ్లాడు? నాకు తెలియకుండా ఎందుకు దాచిపెట్టాడు? తన నెత్తికి ఉన్న పక్క పిన్నును వంచి తీయడానికి చాలా ట్రై చేసింది. చివరికి ఓపెన్ అయ్యింది. అందులో ఏదో ఫైల్ ఉంటే దాన్ని ఓపెన్ చేసి అలాగే నిల్చుండిపోయింది. మధు ఆఫీస్కి వెళ్ళాడు. కానీ అనన్య తిన్నదో లేదో, ఎలా ఉందో అనే ఆలోచనే తనను వెంటాడుతుంది. ఆఫీస్లో ఉండబుద్ధి కాక లీవ్ పెట్టి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళి చూస్తే రూమ్లో అనన్య కూర్చొని ఉంది. ఇల్లంతా చిందరవందరగా ఉంది. చూడగానే ఏమైందో అని కంగారు పడ్డాడు. అనన్య, ఏం జరిగింది అని అడిగాడు. సమాధానం లేదు. అనన్య, నిన్నే, ఏం జరిగింది అని గట్టిగా అరిచాడు. మీ విడాకులకు కారణం ఇదేనా అని ఫైల్ చేతిలో పెట్టింది. చూస్తే బీరువా లాకర్ ఓపెన్ అయ్యి ఉన్నాయి. ఫైల్ పక్కన పెట్టి నిన్నెవరు ఇవన్నీ చూడమన్నారు అని అడిగాడు. ఇదేనా మధు నువ్వు నాకు విడాకులు ఇవ్వడానికి కారణం? అవును, ఇప్పటికైనా తెలిసింది కదా, డివర్స్పై సైన్ చెయ్యి. మధు, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఇంత చిన్న విషయానికి ఎవరైనా విడాకులు అడుగుతారా? ఇది చిన్న విషయమా? అవును, చిన్న విషయమే. నీకు పిల్లలు అంటే చాలా ఇష్టం. అలాంటిది నాకు పిల్లలు పుట్టకపోవడం నీకు చిన్న విషయమా? అవును, చిన్న విషయమే. నాకు పిల్లలంటే ఇష్టమే, కాదు అనను. కానీ నీకంటే నాకు ఏదీ ఎక్కువ కాదు, ఎవరూ ఎక్కువ కాదు. ఆ విషయం ఎలా మర్చిపోయావు? ఇప్పుడు అలానే అనిపిస్తుంది. తర్వాత తర్వాత పిల్లలు లేరు అనే బాధ ఎక్కువ అవుతుంది. అందుకే నువ్వు నాకు విడాకులు ఇచ్చి వేరే పెళ్లి చేసుకుంటే నీకు పిల్లలు పుడతారు అనే మాట కంప్లీట్ కాకముందే అనన్య మధు చెంప చల్లుమనిపించింది. మధు, అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు? త్యాగమూర్తివా ఏమైనా నాకు పెళ్లి చేయడానికి? నువ్వు ఎవరు? చివరికి మా అమ్మ నాన్నకి కూడా ఆ హక్కు లేదు వారు నాకు పెళ్లి చేయాలి. నీతో చేశారు, అయిపోయింది. మళ్ళీ పెళ్లి చేయడానికి మీ ఎవ్వరికీ హక్కు లేదు. అది నా ఇష్టం. నువ్వు ఎవరు డిసైడ్ చేయడానికి? అనన్య, కోపంలో, ఆవేశంలో, బాధలో నువ్వు ఇలా అంటున్నావు. తర్వాత నీకే అర్థమవుతుంది. నేను అన్నీ ఆలోచించే ఈ డెసిషన్ తీసుకున్నాను. నా వల్ల నీ జీవితం నాశనం కావడం నాకు ఇష్టం లేదు. వావ్, సూపర్ అని అనన్య క్లాప్స్ కొట్టింది. మధు, నువ్వు ఇంత తెలివైన వాడివని, గొప్పవాడివని నేను అస్సలు ఊహించలేదు. అవును, నాకు విషయం అర్థం కాక అడుగుతా, పిల్లలు పుట్టడానికి ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి. అవి నీకు గుర్తు రాలేదు.
వచ్చాయి అని మధు చెప్పాడు. మరి విడాకులు ఇవ్వాలనే నిర్ణయానికి ఎందుకు వచ్చావు? ఆ మార్గాల ద్వారా పిల్లలు పుడతారు, కానీ నీ కడుపు నుండి కాదు. నువ్వు 9 నెలలు మోసి కనలేవు. 9 నెలలు మోసి కంటేనే మన పిల్లలు అవుతారా, లేకపోతే కారా? ఆ పార్వతీదేవి అంతటి ఆదిశక్తే పిల్లల్ని తన గర్భం నుండి కనలేదు. కార్తికేయుడు శివశక్తుల కలయికతో ఉద్భవించాడు. అశోకసుందరి కల్పవృక్షం నుండి సృష్టించబడింది. విఘ్నాలను విహరించే వినాయకుడు పార్వతీదేవి నలుగుపిండితో ఒక బొమ్మను చేసి ప్రతిరూపాన్ని ఇచ్చింది. ఇలా ఆ ఆది పరాశక్తి తన పిల్లలని గర్భం నుండి కనలేదు. అలాంటి మానవ మాత్రులం మనమెంత? ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి అను, ఆచరించడానికి కాదు. నువ్వు నాతో ఒక చోటికి రా, ఆ తర్వాత నీ ఇష్ట ప్రకారం నీకు విడాకులు ఇస్తాను అని చెప్పి మధు చేయి పట్టుకొని బయటికి తీసుకెళ్ళింది. అను, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను? నువ్వేం చెప్పినా నేను వినను, నన్ను అర్థం చేసుకో అని మధు మాట్లాడుతున్నా అనన్య ఒక్క మాట కూడా మాట్లాడకుండా కారులో కూర్చోబెట్టి తానే డ్రైవ్ చేస్తూ వెళ్తుంది. దారిలో మధు ఏం మాట్లాడినా అనన్య వినిపించుకోలేదు, ఏం మాట్లాడలేదు. చివరికి కారు ఒక చోట ఆపింది. దిగు అని మధుకు చెప్పింది. మధు కారు దిగి చూశాడు. అది ఒక అనాథ శరణాలయం. చూశావా మధు, ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు? వీళ్ళంతా అనాథలు. కొంతమంది ఇష్టం లేక కని ఇక్కడ వదిలేశారు. కొంతమంది ఇష్టం ఉన్న పెంచుకోవడానికి కష్టమయ్యి వదిలేశారు. ఏ కారణంతో వదిలేసినా కూడా వీళ్ళందరూ తల్లిదండ్రులు లేని అనాథలుగా ఇక్కడికి చేరారు. అనన్య, నువ్వేం చెప్పడానికి ట్రై చేస్తున్నావో నాకు అర్థమైంది, కానీ మధు ఇప్పుడు ఏం మాట్లాడకు, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందామని లోపలికి తీసుకెళ్ళింది. హలో అనన్య, ఎలా ఉన్నారు? ఈ మధ్య రావడం మానేశారు? కుదరలేదు సావిత్రి. ఇదిగో మా ఆయన ఉన్నాడు కదా, వీళ్ళకంటే చిన్నపిల్లాడు, ఈయనని చూసుకోవడంతోనే సరిపోతుంది. ఈయనే మా ఆయన మధు అని సావిత్రికి పరిచయం చేసింది. తను సావిత్రి, ఈ ఫౌండేషన్ని చూసుకుంటుంది. నమస్తే అండి అని మధు చెప్పాడు. నమస్తే సార్, అనన్య ఎప్పుడు మీ గురించే చెప్తుంది, మీరెంత మంచివారో, తనని ఎంత బాగా చూసుకుంటారో అని. కానీ పిల్లలు పుట్టడం లేదని తనకంటే మీరే ఎక్కువ డిప్రెస్ అవుతుంటారని చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని ఒప్పించి ఒక పాపని దత్తత తీసుకుందామని కూడా అనుకుంటుంది. ఇప్పుడు ఆ పని మీదే వచ్చారా? మధు సర్ప్రైజ్ అయ్యాడు. లేదు సావిత్రి, ఆయనకు ఒకసారి ఇదంతా చూపించాలని తీసుకొచ్చా, తప్పకుండా రండి అని లోపలికి తీసుకెళ్ళింది. అనన్యని చూడగానే పిల్లలు అందరూ వచ్చి తన చుట్టూ చేరారు. ఎలా ఉన్నావు అక్క అని అందరూ తనతో సరదాగా మాట్లాడుతున్నారు. నిజంగా అనన్య చాలా మంచిది. ఈ పిల్లలు అందరినీ తన పిల్లల్లా అనుకుంటుంది. ఎప్పుడూ ఏదో ఒకటి తెచ్చి ఇస్తూ ఉంటుంది అని సావిత్రి చెప్తుంది. అనన్య వాళ్ళతో కలిసి చిన్న పిల్లల నవ్వుతూ ఆడుకుంటూ ఉంటే అనన్యని చూస్తూ మధు తనని తాను మర్చిపోయి చూస్తున్నాడు. సరే పిల్లలు, మళ్ళీ తర్వాత వస్తా, ఇప్పుడు నాకు కొంచెం పని ఉంది. సరే బాయ్ అక్క, పదండి అని మధుకు చెప్పింది.
మధు సావిత్రికి 25,000 చెక్ రాసి ఇది ఉంచండి అని చెప్పి వెళ్ళాడు. నిజంగా మీ ఆయన చాలా మంచివాడు అనన్య అని సావిత్రి అన్నది. అంత మంచివాడు కాబట్టే నాకు విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నాడు అని మనసులో అనుకొని పైకి మాత్రం ఒక నవ్వు నవ్వి వస్తాను సావిత్రి అని చెప్పి వెళ్ళింది. ఈసారి కార్ మధు డ్రైవ్ చేశాడు. ఇద్దరు సైలెంట్గా ఏం మాట్లాడకుండా ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళాక అనన్య ఇప్పుడు అలానే ఉంటుంది. తర్వాత వాళ్ళు మన రక్తం కాదు వంశం కాదు అని ఎప్పుడోసారి నీకు అనిపిస్తుంది అని మధు అన్నాడు. అనిపించదు. నేను ఆడదాన్ని. ప్రతి ఆడదానికి అమ్మ అయినా కాకపోయినా అమ్మతనం ఉంటుంది. అమ్మకి పిల్లలు ఎలా ఉన్నా తేడా కనిపించదు. ఒక్కసారి మనం అనుకున్న తర్వాత ఆ తల్లికి ఆ బిడ్డ ఏ రక్తం ఏ వంశం అని గుర్తురాదు. తన బిడ్డ అని మాత్రమే అనిపిస్తుంది. పిల్లలు దేవుడు వరాలు అంటారు. అందరికీ ఆ వరం లభిస్తుందని రాసిలేదు. కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. టెస్ట్ ట్యూబ్ బేబీ, సరోగసి పద్ధతి ద్వారా పిల్లల్ని కనవచ్చు. కానీ ఆ తల్లిదండ్రులు లేని పిల్లలకి మనం అమ్మా నాన్న అయితే తప్పేంటి? వాళ్లకు అమ్మా నాన్న లేని లోటు మనం తీర్చొచ్చు. వాళ్ళు మనకు పిల్లలు లేని లోటు తీర్చుతారు. పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఒక బిడ్డని కని ఒక బిడ్డని దత్తత తీసుకోవచ్చు. అందులో తప్పేం ఉంది? ఇంత చదువు సంస్కారం ఉండి మీరు కూడా రక్తం వంశం అని ఆలోచిస్తారు అని నేను ఊహించలేదండి. ఇన్ని సంవత్సరాలు అయినా మనకు పిల్లలు లేకపోయినా నేను ఎప్పుడు బాధపడలేదు. గుర్తు వచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి అనుకున్నా కావచ్చు. మీ ప్రేమలో నేను అన్నీ మర్చిపోయాను. మిమ్మల్ని నా బిడ్డగా అనుకున్నాను. కావాలంటే మనం ఒక బిడ్డని దత్తత తెచ్చుకుందాం అని మా ఇంటి నుండి వచ్చాక నేనే చెప్దామనుకున్నాను. కానీ మీరు నాకు ఇంత షాక్ ఇస్తారు అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అనన్య, మనం తీసుకొచ్చి పెంచుకున్న తర్వాత వాళ్ళ అమ్మా నాన్న వచ్చి తీసుకుని పోతే ఏం చేస్తావు? ఇంతకాలం ప్రాణంలా పెంచుకున్న బిడ్డ నీకు దూరం అయితే బ్రతకగలవా అని మధు అన్నాడు. బ్రతుకుతాను. పిల్లలు ఎప్పుడు మనకు శాశ్వతం కాదు. అది కన్న పిల్లలైనా పెంచిన పిల్లలైనా ఎప్పుడో ఒకసారి వాళ్ళు మనల్ని వదిలి వెళ్తారు. చదువు కోసమో పెళ్లి కోసమో వెళ్ళిపోతారు. ఎప్పటికీ మనతో ఉండరు. భార్య భర్త మాత్రమే చచ్చే వరకు కలిసి ఉంటారు. కష్టసుఖాలు పంచుకునేది వాళ్ళే. ఈ విషయం మీకు అర్థం కాకపోతే నేను ఏం చెయ్యలేను. మీ ఇష్ట ప్రకారమే ఈ విడాకుల పత్రంపై సంతకం పెడుతున్నాను అని సైన్ చేసి ఇచ్చింది. ఈ ఒక్కరోజు ఇక్కడ ఉంటాను. రేపు మా ఇంటికి వెళ్తాను. మీకు ఏ అభ్యంతరం లేదు అనుకుంటున్నా అని అనన్య వేరే రూమ్కి వెళ్ళింది. హాల్లో అనన్య సంతకం చేసిన విడాకుల పత్రంతో మధు ఒక్కడే ఉండిపోయాడు. అనన్య ఏడుస్తూ ఏడుస్తూ రూమ్లో అలాగే నిద్రపోయింది. మధు హాల్లో డివర్స్ నోటీస్ని చూస్తూ రాత్రి అంతా అలాగే కూర్చున్నాడు. అసలు నేను ఏం చేశాను?
తను నా వల్ల బాధపడకూడదు అని ఆలోచించానే తప్ప ఇంకేదీ ఆలోచించలేదు. ఇలా చేస్తే తను బాధపడదు అని నా మట్టి బుర్రకి ఎందుకు తట్టలేదు? అనవసరమైన పిచ్చి పిచ్చి ఆలోచనలతో నేను పాతాళంలో ఉండిపోయాను. తను ఉన్నతంగా ఆలోచించి నేను అందుకోలేని శిఖరానికి చేరుకుంది. ఇప్పుడు నేను ఆ పాతాళంలోనే ఉండాలా లేదా తనని చేరుకోవడానికి శిఖరానికి వెళ్ళాలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. అలాగే తెల్లవారింది. మధు ఇంకా అలాగే కూర్చున్నాడు. అనన్య బ్యాగ్ పట్టుకుని బయటికి వచ్చింది. నేను వెళ్తున్నాను. అన్నీ తీసుకెళ్ళట్లేదు. తర్వాత తీసుకెళ్తాను. మీకు ఇబ్బంది కలిగించను. మీరు లేని టైంలోనే వచ్చి తీసుకెళ్తాను అని అనన్య బయట కాలు పెట్టబోతుంటే అను అని మధు పిలిచాడు. ఆ పిలుపుకి వెనక్కి తిరిగి చూసింది. నేను చేసిన తప్పుకి సారీ అనేది చాలా చిన్న పదం అయినా చెప్తున్నాను. I'm sorry. నన్ను క్షమిస్తావా? నాకు ఒక్క ఛాన్స్ ఇస్తావా మళ్ళీ నీ లైఫ్లోకి రావడానికి అని మధు మోకాలపై కూర్చున్నాడు. అనన్య బ్యాగ్ అక్కడ పడేసి పరిగెత్తుకుంటూ మధు దగ్గరికి వచ్చి హగ్ చేసుకుంది. ఈ మాట మీరు ఎప్పుడు చెప్తారు అని నిన్నటి నుండి ఎదురు చూస్తున్నాను. ఒకవేళ నేను చెప్పకపోతే నన్ను వదిలేసి బయటికి వెళ్ళేదానివా అని మధు అడిగాడు. అంత లేదు, బయటికి వెళ్ళే వరకు మీరు చెప్పకపోతే ఇంకో నాలుగు దెబ్బలు వేసి మరీ చెప్పించేదాన్ని. చెంపపై చెయ్యి వేసుకొని నిన్న కొట్టిన నొప్పి ఇంకా తగ్గలేదు, అంత గట్టిగా కొట్టావు చూడు అని చూపించాడు. మరి ఏం చేయను, మీరంటే నాకు అంత ప్రేమ. మిమ్మల్ని వదులుకునేంత పిచ్చిదాన్ని కాదు. మిమ్మల్ని కొట్టైనా సరే మీ చెత్త బ్రెయిన్కి తెలియజేయాలనుకున్నాను. తప్ప? అస్సలు కాదు. I'm sorry and thank you Anu, మళ్ళీ నా లైఫ్లోకి వచ్చినందుకు. I love you baby. I love you too Madhu. అదంతా సరే కాని మధు, ఇలా మోకాళ్ళ మీద కూర్చొని నా మోకాలు నొప్పి లేస్తున్నాయి అని అనన్య చెప్పింది. నీకంటే ఎక్కువసేపు కూర్చున్నా నాకెంత నొప్పి లేవాలి, పద లోపలికి వెళ్దాం అని అనన్యని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్లాడు. కొన్ని రోజుల తర్వాత అందరినీ ఒప్పించి పుట్టి 10 రోజులు అయిన పాపని దత్తత తీసుకున్నారు. ఆ పాపకి బారసాల చేసి ఆశ అనే పేరు పెట్టారు. అందరూ చాలా సంతోషించారు. అందరూ వెళ్ళాక అనన్య మధుని ఒక క్వశ్చన్ అడిగింది. మధు, పాపకి ఆశ అని ఎందుకు పేరు పెట్టావు? నేను మళ్ళీ జీవించడానికి ఆశ కల్పించింది. నువ్వు నాకు దూరం కాకుండా చేసింది ఈ పాపనే. అందుకే ఈ పాప మన జీవితాల్లో వెలిగే ఆశలా ఎప్పటికీ ఉండాలి అని ఆ పేరు పెట్టాను అని చెప్పాడు. అవును మధు, ఈ పాప మన జీవితాల్లో నిజంగా సంతోషాన్ని నింపింది. ఆశ, మేము నీకు అమ్మా నాన్నలుగా ఓకే కదా అని అనన్య చెప్పగానే అనన్య చెప్పింది పాపకి అర్థమైనట్టు మధు అనన్య చెయ్యి మీద తన చిట్టి చేయితో కొట్టింది. పాపకి మనం అమ్మా నాన్నలాగా ఓకే అట అని మధు నవ్వుతూ చెప్పాడు. అనన్య నుదుటిపై ముద్దు పెట్టాడు. తర్వాత ఆశ నుదుటిపై ముద్దు పెట్టాడు. I love you both rest of my life. సమాప్తం. Thanks for listening.